నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, సమాధులకి మొక్కద్దు అంటూ కొన్ని సన్నాసి మాటలు వింటూ ఉంటాము, ఆశ్చర్యం అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే పర్టికులర్ గా సెలెక్టివ్ అన్నమాట, చాలా సెలెక్టివ్ గా ఉంటారు.
హ్మ్.
కొన్ని సమాధులను అయితే మొక్కకూడదు.
హ్మ్.
ఇప్పుడు మరి సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళని, ప్రత్యేకించి పీఠాధిపతులుగా ఉన్న వాళ్ళని ఖచ్చితంగా సమాధే చేస్తారు.
హ్మ్.
సమాధి చేయకుండా ఉండరు కదా.
హ్మ్.
ఇప్పుడు అరుణాచలంలో రమణులు సమాధే ఉంది అక్కడ కదా.
ఆ! హ్మ్.
తర్వాత అన్ని ఈ శారదా పీఠం వాళ్ళు కానీ కామకోటి పీఠం వాళ్ళు సమాధే ఉంటుంది కదా.
అవునవును. ఎవ్వరిదైనా గూడా హ్మ్.
ఇక బాబా వారిది, బాబా గారిది అయితే అసలు మొక్కకూడదు, అవధూతలను మొక్కకూడదు, సమాధులను మొక్కకూడదు, పక్క ద్రోవ పట్టిస్తున్నారు.
హ్మ్.
ఇట్లాంటి వాటికి what is your answer అక్క?
మీరెప్పుడైనా దత్తాత్రేయ స్వామి గురించి గనక చదువుతుంటే, దత్తుడు గురించి మీరు తెలుసుకుంటూ ఉంటే గనక, ఆయన ఒక్కొక్కసారి అంటరాని వాడిగా, ఒక్కొక్కసారి అధమ జాతీయుడిగా కనిపిస్తారు. ఒక్కొక్కసారి ఎట్లా అంటే ఈయన ఈయన దగ్గరికొస్తే మనకేం జరుగుతుందసలు, ఈయనేమన్నా మనకేమన్నా నేర్పిస్తాడు, మనకంటే దిగువగా ఉన్నాడు ఈయన, మనకి ఈయనేం చేస్తాడని చెప్పి ఋషులు సైతం ఆయనని గుర్తించక వెళ్ళిపోతారు.
చేయగలరా?
అంటే ఆ దత్త సాంప్రదాయంలో ఏదైతే ఉంటుందంటే, భగవంతుడిని చూడగలుగుతున్నారా వీళ్ళు, ఇవన్నీ పక్కకి జరిపేసి, లేకపోతే విషయాలంకారాల మీద ఎక్కువగా ఆసక్తి ఉందా అనేది చూస్తారు మెయిన్ ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే, అట్లా మీరు సమాధికి గనక దండం పెట్టుకోవద్దనుకుంటే, ఈ రోజు కంచి పరమాచార్య గారు కూడా కంచి కామకోటి పీఠంలోనే ఉన్నారు. అలాగే జయేంద్ర సరస్వతి స్వామి కూడా అలానే ఉన్నారు. పరమాచార్య గారు ఒకసారి ఒక పొలంకి వెళ్తూ ఉంటే ఒక చోట ఒకడు తవ్వుతూ ఉంటారనమాట. తవ్వుతూ ఉంటే ఆయన ఆపమంటారు. ఆయనకేదో వాణి వినపడుతుంది, ఆపమంటారు. ఆపమని అక్కడ కూర్చొని ఆయన జపం చేసుకుంటారు, మెడిటేషన్ చేస్తారు. చేసినప్పుడు ఆ స్వామి అక్కడ కనపడతారు. ఆయన కూడా కంచి కామకోటి పీఠాధిపతులట ఒకప్పుడు. ఆయనను అక్కడ సమాధి చేయడం జరిగిందంటే ఈయన 68 ఆయన కదా, ఎక్కడో 11వ 12వ పీఠాధిపతి, నాకు సరిగ్గా గుర్తులేదు.
ఇప్పుడు పురాతనం.
అప్పుడు ఆయన అమ్మో ఆ స్థలం మాకు కావాలి అని చెప్పి కొంటారు. ఆయనది పునరుద్ధరిస్తారనమాట ఆ సమాధి. అంటే ఎక్కడైతే వాళ్ళ ఎనర్జీ అనేది ఎప్పుడు కావాలి అని అనుకుంటామో వాళ్ళది తప్పకుండా సమాధి చేస్తారు.
అంటే సాయిబాబా గారిది కూడా ఎనర్జీ ఎప్పటికప్పుడు కావాలి.
కరెక్ట్.
మీరు చూస్తే శ్రీపాద శ్రీవల్లభులదిను అలాగే బాబా గారిది చూసుకుంటే శ్రీపాద శ్రీవల్లభులు 16వ సంవత్సరం పీఠాపురం వదిలేసి, పీఠికాపురం అని వస్తుంది అది చదువుతుంటే, పిఠాపురం అని వదిలేసి ఇక్కడ కురువపురం వచ్చారు. బాబా గారు కూడా మళ్ళీ 16 సంవత్సరాలప్పుడే ప్రకటితమయ్యారు. అవునా కదా? భిక్షకి ఇంపార్టెన్స్ ఇచ్చారు శ్రీపాద శ్రీవల్లభులు వారు.
బాబా గారు.
బాబా గారు ఆయన కూడా 5 ఇళ్లలో భిక్ష తీసుకునేవారు, ఈయన కూడా 5 ఇళ్లలో భిక్ష తీసుకునేవారు.
ఎన్నెన్ని కోఇన్సిడెంట్ అనుకుంటాం మనం.
చాలా శ్రీపాద శ్రీవల్లభుల జీవితంలో జరిగినవి బాబా గారిది చాలా కోయిన్సిడెన్స్లు ఉంటాయి. మీరు చదివితే ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు రచించిన గురుచరిత్ర చదివితే మీకు అర్థమవుతుంది. ఆయన చదివితే ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని అంటే, అసలు బాబా గారు దైవం కాదు అని అనడానికి అసలు అలాంటి ఆలోచనే రాకూడదు. అలా ఎవరికైనా వస్తే కనుక బాబా గారిని నేను మొన్న అనుకున్నా, ఏంటి బాబా నువ్వు అసలు ఎందుకు వాళ్ళకి చెప్పవు, నువ్వు నీ గురించి నువ్వు ఎందుకు వాళ్ళకి చెప్పవు అని అంటే, నాకు అర్థమైంది ఏంటి అని అంటే, ఎవరినైతే ఆయన నమ్మారో వాళ్ళకి రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉంది, కానీ నమ్మని వాడికి ఇంకేముంది, ఏం పర్వాలేదు, వాడు ఇంకా అధమంగా వెళ్ళిపోతాడు, గురునింద చేసుకుంటూ కిందకి దిగజారిపోతున్నాడు. ఆ కిందకి దిగజారిపోతున్న వాడిని పైకి తీసుకురావాల్సిన అవసరం ఏం లేదు. ఎవరైతే ఆయనని నమ్మారో వాళ్ళని చేపట్టుకుని లాగుతారు. ఒకవేళ మనం ఏదన్నా పాపం చేస్తున్నా, తప్పు చేస్తున్నా, ఇది కరెక్ట్ అని చెప్పి తీసుకుని వస్తారు. అది నాకు అర్థమైంది. దత్త సాంప్రదాయంలో ఎప్పుడు కూడా సమాధి అని అనుకోకూడదు.
కరెక్ట్.
అది ఎనర్జైజ్ పాయింట్ అది
వాళ్ళు దిగజారితే కరెక్ట్ అక్క, వాళ్ళు దిగజారితే వాళ్ళ కర్మ, వాళ్ళ వాళ్ళ తలరాత అంతే.
అంతే.
వాళ్ళ వల్ల ఇంకో 10 మంది కూడా అదే బాటలో వెళ్ళడం, ఇలా వీళ్ళు ప్రేరేపించటం. పోనీ నమ్మకుండా ఉండి ఒక రకంగా ఉంటే ఇంకొక సెక్షన్ అనుకోవచ్చు. అసలు వీళ్ళు ఎంత నెగటివిటీ స్ప్రెడ్ చేస్తారంటే, ఫాలోవర్స్ కూడా నేను చూస్తున్నాను కమెంట్స్ లో బూతులు తిడుతూ, వీళ్ళు ఏ మార్గంలో ఉన్నారు అసలు? ఎట్లాంటి బూతులు అంటే అది మనం చదవలేం, అంత నీచాతి నీచంగా బూతులు మాట్లాడుతూ. ఒక్కొక్కసారి ఎట్లా అనిపిస్తుంది అంటే, వీళ్ళు ఇలా తిడుతున్నారు కాబట్టి మనం కూడా తిట్టాలని, మనం కూడా అదే మార్గంలోకి వెళ్ళి అరే రే ఏంట్రా నాయన ఇంత వాళ్ళేదో అశుద్ధం తింటున్నారని మనం కూడా అదే తింటామా అన్న స్ఫురణకు వస్తుంది మళ్ళీ. కరెక్ట్ కాదు, ఎందుకంటే కుక్క అరుస్తుంది, దాని నైజం అదే. అలానే నేను కూడా అరవదు కదా, అది నవ్వుకుని పోతుంది పక్కకి, రైట్? అయితే నేను ఇప్పుడు అడగదలుచుకున్నది, వాళ్ళు ఎటుపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ వల్ల ఇంకా ఇంకో 10 మంది, 100 మంది, 1000 మంది, ఎంతో లెక్కలేదు, వాళ్ళు కూడా దిగజారే పరిస్థితుల్లోనే ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి?
నేను చెప్తాను చూడండి. నేను 6వ క్లాస్లో నాకు బాబా గారు తెలుసు. 6వ క్లాస్లో నేను ఒక క్లాస్‌కెళ్తుంటే, డాన్స్ క్లాస్‌కెళ్తుంటే మా అమ్మ నాకు కింద పైజమా ఎక్కడుంది అని అడిగితే అప్పుడు ఉతికి పెట్టేవాళ్ళు. నాకు కనిపించకపోతే చుట్టాలున్నారు. రెండోసారి అడగాలంటే కూడా భయం నాకు. అంత భయంగా ఉండేది మా అమ్మ దగ్గర.
స్ట్రిక్ట్.
కనపడలేదా అనంటే, కనిపించలేదా అని అరుస్తుంది భయానికనమాట. కనిపించలేదని చెప్పకుండా నేను వచ్చేస్తూ వెళ్ళాలంటే భయం. డాన్స్ క్లాస్‌కెళ్ళాలంటే సారు తిడతారు కదా మరి. అని చెప్పి ఏం చేయాలి అని చెప్పి సర్లే అమ్మకి ఇంటికెళ్ళాక నెమ్మదిగా చెప్దామని గుడికెళ్ళిపోయాను. బాబాగారి గుడికెళ్ళిపోయా. దిల్‌సుఖ్‌నగర్ బాబా టెంపుల్‌కెళ్ళిపోయా. చిన్న బాబాగారు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది నాకు బాబాగారి మీద భక్తి అనే అనుకో, ప్రేమ అనే అనుకో, అలా తీసుకొచ్చుకున్నారు బాబాగారు నన్ను. అయితే మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్‌లో ప్రపోజల్స్ వస్తున్నప్పుడు మా మామగారు నన్ను అడిగారు, "ఏంటి బాబా గారిది ఇంత పెద్ద ఫోటో ఉంది మీ ఇంట్లో, నువ్వు నమ్ముతావా బాబాని?" అంటే నిస్సంకోచంగా నేను బాబా భక్తురాలిని, నాకు చాలా నమ్మకం ఆయనంటే. ఆయనంటే నాకు ప్రాణం అని నిస్సంకోచంగా చెప్పా. అయితే ఇక్కడ ఏమైనా మ్యాచ్ మిస్ అవుతుందేమో, అప్పుడు ఇంకా బాబా గారిని పూజించే వాళ్ళు చాలా తక్కువ.
అవునా?
తక్కువ. నమ్మిన వాళ్ళు చాలా మంది ఉండేవాళ్ళు. నమ్మని వాళ్ళు కూడా అంతమందే ఉండేవాళ్ళు. అలాంటప్పుడు నేను ఎక్కడా కూడా నేను బెదరలేదు. యెస్, నేను బాబా గారిని పూజిస్తాను అని చెప్పడానికి బెదరలేదు. నేను బాబాగారి సచ్చరిత్ర చదవడానికి బెదరలేదు. అంటే నువ్వు ఒక గురువుని నమ్మినప్పుడు నువ్వు ఆ మనసులో ఎంత ఖచ్చితంగా ఆయన ముద్రని నిలుపుకోవాలి అనేది ఇది ఒక ఎగ్జాంపుల్.
దృఢంగా, ఖచ్చితంగా దృఢ నిశ్చయంతో ఎలా ఉన్నారు అనేది ఒక పరీక్ష మీకు.
అది బాబాగారి వెళ్ళాలి, ఉండాలి. అంతే ఉండాలి. ఇప్పుడు ఎవరైనా వచ్చి మీ అమ్మ మంచిది కాదు అని చెప్తే ఏ బిడ్డ కూడా మా అమ్మ మంచిదనే అంటుంది కానీ కాదు అని అనదు. మా అమ్మ చాలా మంచిది, ఏదో కోపంలో అట్లా అంటుంది కానీ. అలాగే నువ్వు నమ్మిన దైవం మీద, నువ్వు నమ్మిన గురువు మీద కూడా నీకు అలాంటి ప్రేమే ఉండాలి. ఇంకోళ్ళు ఎవరో చెప్పారు అని చెప్పి అది కాదండి అని వాళ్ళని ప్రేరేపించి వాళ్ళకి ఇదవ్వకూడదు. ఎన్నోసార్లు ఎన్నో టీవీ ఛానల్స్ డిబేట్స్ పెట్టాయి. బాబా గారు ఎవరు, బాబా గారు ఇది, బాబా గారు అసలు బాబా గారు కానే కాదు, అబ్దుల్ బాబా గారి ఫోటో అది, అసలు బాబా గారు అలా ఉండేవారు కాదు, ఇలాంటివి ఎన్నో డిబేట్స్ పెట్టారు. అలా డిబేట్స్ పెట్టినప్పుడు నేను అనుకున్నాను, వీళ్ళు ఎంత పాపం చేస్తున్నారు అసలు ఇలా వచ్చి మాట్లాడి, వీళ్ళకి ఎందుకు ఎలా ఉంటే ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్, ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఎవరైనా నమ్ముతున్నారు అంటే అది నమ్మకంగా వెళ్ళాలి, అవునా కదా? ఎవరైనా ఇంకోటి ఖచ్చితంగా గమనించండి మీరు, మన హిందూ ధర్మంలో నమ్మిన వాళ్ళ గురించే మన హిందువులే ఇది కాదు అది కాదు, ఇది సనాతన ధర్మం కాదు అని చెప్తూ ఉంటారు. దానికి వీళ్ళు ప్రోగ్రామ్స్ చేసేసి డిబేట్స్ పెడుతూ ఉంటారు. అదే పరధర్మం ఎవరిదైనా ఒకటి తీసుకొని మాట్లాడమని చెప్పు,
ఏం మాట్లాడు.
వీళ్ళకి ఇంత ఇంత కూడా వీళ్ళకి ఆ ధైర్యం కాదు, అదేదో అంటారు చూసావా, దమ్ము అనేది పావంతు కూడా కనపడదు. ఇందులో చూపించినంత దమ్ము అందులో పావువంతు కూడా కనపడదు అనమాట మనకి.
ఎగ్జాక్ట్లీ. అయినా అసలు మనలో మనం కొట్టుకుని చావడానికే మనకి టైం ఉండట్లా.
అది <chuckles>
ఇది వరకు శైవులు వైష్ణవులను కొట్టుకుని చచ్చేవాళ్ళు.
అవును.
మొత్తానికి శంకరుల దయ వల్ల ఒక ఒక తాటి మీదకి వచ్చాము.
హ్మ్. హ్మ్.
ఇంకేదో కావాలి కొత్తగా అవహేళన చేయడానికి పక్క వాళ్ళకి, పక్క ధర్మంలో ఉన్న వాళ్ళకి మీరు ముందు కొట్టుకుని చావండి, మీకంటే అసలు ఒక క్లారిటీ లేదు అని అనడానికి ఒక ఆస్కారం ఇవ్వటమే కదా అసహ్యంగా ఇలా మాట్లాడటం.
ఆ! హ్మ్. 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 అవును. ఇట్లా సమాధి చేయడం అంటే ఏంటి అనంటే, వాళ్ళ ఎనర్జీని అక్కడ నిక్షిప్తం చేయడం. మీరు చూడండి, పరమాచార్య గారి దగ్గర, కంచి పరమాచార్య గారి పీఠానికి వెళ్తే, నేను వెళ్ళినప్పుడు ఎక్కడ ఆయన లేరు ఇప్పుడు భౌతికంగా అని నాకు కించిత్ అనిపించలేదు. ఆ వైబ్రేషన్ షిరిడి
షిరిడి వెళ్ళినప్పుడు కూడా అలానే అనిపిస్తుంది, అసలు స్వామి లేరు అనేది అనిపించదు మనకి.
వైబ్రేషన్ అనేది ఏమి గుర్తుండదు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత. ఆయనను చూస్తూ ఉంటే అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఆయన చేసిన మిరకిల్స్ తలుచుకుంటుంటే ఏడుపు వచ్చేస్తుంది అనమాట. స్వామి నీకు నేను ఏం చేశానని చెప్పి నువ్వు ఇంత చేస్తున్నావు నాకు,
<laughs>
చేతులెత్తి దండం పెట్టడం నువ్వు తప్ప ఇంకొక దిక్కు లేదు అని మొక్కినంత మాత్రమున ఇంత చేసావు కదా నాకు అని చెప్పి ఒక రకమైన అంటే గ్రాటిట్యూడ్తో కూడిన కళ్ళనీళ్ళు అనుకోవచ్చు.
డెఫినెట్లీ ఆనంద బాష్పాలు,
ఆనంద బాష్పాలు అని అంటే ఆనందంతో వచ్చిన బాష్పాలు, కానీ అది గ్రాటిట్యూడ్తో అంటే ఒక కృతజ్ఞతతో కూడిన కన్నీరుకి పేరు కూడా లేదు, దానికి అసలు పేరు కూడా పెట్టలేం మనం ఇంకా.
కృతజ్ఞత.
అలాంటి ఆనందమయ స్థితిని కేవలం గురువు దగ్గర మాత్రమే మనం పొందగలం. అయితే బాబా గారిని మీరు ఎందుకు పూజించాలి ప్రత్యేకంగా అనుకుంటే గనక, గురు సాంప్రదాయాన్ని, దత్త సాంప్రదాయాన్ని సరళీకరించడం కేవలం బాబా గారి వల్లే అయింది అని ఖచ్చితంగా అనుకోవచ్చు. మీరు చూస్తే గనక సమకాలీకులు వాసుదేవానంద సరస్వతి స్వామి వారును, అలాగే బాబా గారు కూడా.
బాబా
వాసుదేవానంద సరస్వతి స్వామి అంటే టెంబే స్వామి అని కూడా అంటారు ఆయనని. ఆయనే ఒక కొబ్బరికాయని పంపిస్తారు.
ఈయనేనా?
ఈయనే.
ఒకసారి చూపించండి అక్క. ఇదే సందర్భంలో స్వామిని కూడా చూద్దాం.
నేను చదువుతున్నాను స్వామివారిది
అద్భుతం.
చరిత్ర చదువుతున్నాను.
టెంబే స్వామి అంటారు కదా, ఇక్కడ ఆంధ్రాలో ఉండేవారు కదా.
టెంబే స్వామి ఎన్ని రచనలు చేశారు. మొత్తం అంతా మహారాష్ట్ర నర్సోబావాడిలో ఉన్నారు ఈయన.
నర్సోబా.
మామగావ్లో పుట్టారు ఈయన. మామగావ్లో ఉండి నర్సోబావాడి మొత్తం అంతా అన్నమాట. ఇంకా చాలా చాతుర్మాస దీక్షలు చాలా చేశారు.
ఓ
చేసి మొత్తము భారతదేశం అంతా కూడా పర్యటించారు. అయితే ఈయన మన బాబా గారిని సహోదరుడు అని అన్నారు. నిష్ఠాగరిష్ఠుడు ఆయన. బ్రాహ్మణ వంశంలో పుట్టారు. ఎంత నిష్ఠ అంటే ఎవరైనా బ్రాహ్మణులుగా ఉండి వాళ్ళు గనక వాళ్ళు ధర్మం పాటించట్లేదు వాళ్ళ ఇంట్లో అంటే గనక వాళ్ళని దగ్గరికి కూడా రానిచ్చేవారు కాదుట టెంబేస్వామి.
టెంబే స్వామి.
నువ్వు తప్పకుండా నువ్వు పాటించవలసిందే అని చెప్పేవారు. అలా పాటిస్తేనే వాళ్ళ ఇంట్లో భిక్షావందనాన్ని స్వీకరించేవారు. అలాంటి ఆయన షిరిడి బాబా గారిని నా సహోదరుడు అని చెప్పి ఒక కొబ్బరికాయ పంపించడం అంటే అది ఇంకా అది మామూలు విషయం కాదు. మీరు చూస్తే వాసుదేవానంద సరస్వతి స్వామిని దత్తుడి అవతారంగానే అనుకుంటారు. ఎందుకంటే ఆయన రాసిన దత్తాత్రేయ స్వామి రచనలు అన్ని ఇన్ని కావు. ఘోర కష్టోద్ధారణ స్తోత్రం కూడా ఆయన రచించింది.
ఏడు
ఆయనని శ్రీ పరివాజకాచార్య అని కూడా మనం పిలుచుకుంటాం.
తెలుసు.
లాస్ట్కి దత్త దాంట్లో ఘోర కష్టోద్ధారణ స్తోత్రంలో ఎవరు రాశారు అని చెప్పి శ్రీ పరివాజకాచార్య పరమహంస అని అంటారు. ఎవరిని అంటారు? చాలా హయ్యర్ స్టేజ్ వాళ్ళనే అలా అంటారు అన్నమాట. ఆయన సోదరుడు అని అన్నారు బాబా గారిని.
ఇంకేం కావాలి నీకు?
ఇంకేం కావాలి నీకు అథెంటికేషన్? బాబా గారిని పూజించాలి అనుకోవడంలో
అదేగా. ఇంకో చెత్త ప్రశ్న ఒకటి విన్నానక్క, భలే అసలు ఆశ్చర్యం అనిపించింది. ఇంత ఇంత కింద స్టేజ్ లో ఉన్నారేమిటి ప్రశ్నలు వేయటం. స్వాతంత్ర సమరయోధుడిగా ఏమన్నా పనిచేశారా బాబా గారు? <laughs> సమన్వయపరచలేదు ముస్లిమ్స్ ని హిందువుల్ని?
నేను అది చెత్త ప్రశ్న అని నువ్వు అనొచ్చు. అయితే నాకు
అలా కాదక్క, నేనేమనుకుంటున్నాను, నా మనసులో ఉన్న భావం చెప్పేస్తే తర్వాత మీరు ఆన్సర్ చేయండి. ఇప్పుడు డివైడ్ అండ్ రూల్ లో ఉన్నారు బ్రిటిషర్స్. వాళ్ళని మనల్ని డివైడ్ చేసేసి, పరమత సహనం ఉంది మనకి, ముందు ఉంది, బ్రిటిషర్స్ కి ముందు ఉంది, ఎప్పటికీ ఎప్పటికీ ఉంటుంది కూడా. అందరూ కలిసిమెలిసిగా ఉండేటటువంటి పరిస్థితి మన దేశంలో ఉంది. అయితే ఆ సమయంలో ముస్లిమ్స్ ని హిందువుల్ని డివైడ్ చేసి రూల్ చేయాలి, అప్పుడే మనం అనుకున్నది సాధించొచ్చు అనేది వాళ్ళ థాట్ ప్రాసెస్. ముస్లిమ్స్ ని హిందువుల్ని సమన్వయపరిచి ఒక తాటి మీద తీసుకొచ్చి మీరు సహోదరులాగా ఉండాలి అని చెప్పి ముందుకు నడిపించి అందరినీ ఏకం చేసిన మరి విధానాన్ని స్వాతంత్ర మన అది ఫ్రీడమ్ ఫైటర్ గా మనము కన్సిడర్ చేయకూడదా?
<giggles> మనకి తప్పకుండా చెయ్యొచ్చు.
I don't understand.
ఇంకోటి కూడా, నేను చిన్నగా ఒక 18, 19 ఇయర్స్ ఉంటాయి. అప్పుడు బాబా గారి భక్తుడిని ఒక ఆయన నేను అడిగాను, ఈయన ఏమన్నా స్వాతంత్రం గురించి ఏదన్నా చేశారా అని అడిగితే, I don't remember the name. ఒక ఆయన వచ్చి బాబా గారిని అడిగారట, స్వాతంత్రం ఎప్పుడొస్తుంది మనకి ఏంటి అని అంటే, కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందో చెప్పనా, జాతకం ఉంటుంది కదా, భూమికి కూడా జాతకం.
Definitely.
అంటే ఆ టైంలో ఇండియా ఎలాంటి పొజిషన్లో ఉంది అంటే పూర్వం చేసిన కర్మనంతా అనుభవించాలన్నమాట. కలియుగమేగా మనం ఉన్నది, అవునా కాదా?
అవును అవును.
అంటే భూమాత కూడా సహనం పడి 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 ఒక స్టేజ్లో ఆ కర్మను అనుభవించే టైం మనకు వస్తుందిట. అదే మనము ఆ 150 ఇయర్స్ మనం అనుభవించిన క్షోభ, పరాయి వాళ్ళు వచ్చి మనని ఇన్వేట్ చేసి, పరమతస్తులు వచ్చి మనని ఇన్వేట్ చేయడము, అలాగే బ్రిటిషర్స్ వచ్చి మనల్ని పరిపాలించడము అని అంటే ఆ పర్టిక్యులర్ టైంలో ఆ భూమి భరించవలసిన టైం అనమాట. అది బ్యాడ్ టైం. మనకి జాతకంలో ఎలా అయితే బ్యాడ్ టైం ఉంటుందో భూమికి కూడా అట్లా ఉంటుంది. అలా క్షేత్రాలన్నీ కూడా ఎందుకుంటాయి? బలానా క్షేత్రంలో బలానా పాజిటివ్ ఎనర్జీ చాలా ఉంది కాబట్టి గాణగాపురాన్ని ఎన్నుకున్నారు శ్రీ గురులు.
అవును.
పిఠాపురంలోనే పుట్టాలని ఎందుకు అనుకున్నారు శ్రీపాద శ్రీవల్లభులు? అక్కడ కరెక్ట్ గా ఆ టైంకి అంత మంచి పొజిషన్, ఆ పాజిటివ్ ఎనర్జీ ఉంది కాబట్టి అక్కడ కోరుకున్నారు. కాబట్టి ఎప్పుడైనా కూడా మీరు అనుకోదు, మనకి తెలీదు చరిత్రలో ఎక్కడా కూడా సాయిబాబా గారి చరిత్రలో రాయనంత మాత్రాన ఆయన కృషి చేశారా లేదా అనేది తెలీదు.
లేదని కాదు కదా,
కానీ ఖచ్చితంగా ఆయనకి మాత్రం ఒక విద్యుక్తంగా ఈ టైం వరకు ఇది వచ్చేస్తుంది, స్వాతంత్రం వస్తుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీరు గమనిస్తే దత్త సాంప్రదాయంలో పుట్టిన గురువులందరూ కూడా 1800 నుంచి 1930s లోపల ఉన్న వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు.
కరెక్ట్.
గజానన్ మహారాజ్ ఉన్నారు, అలాగే అక్కల్కోట్ మహారాజ్ ఉన్నారు, అలాగే షిరిడి సాయిబాబా గారు ఉన్నారు, వాసుదేవానంద సరస్వతి స్వామి ఉన్నారు, రమణులు ఉన్నారు, అలాగే మన పరమాచార్య గారు ఉన్నారు.
రమణులు ఉన్నారు, పరమాచార్య గారు
ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వదిలేయచ్చు ప్రాణాన్ని, కానీ ఆయన ఎంతవరకు ఉద్ధరించాలో దేశాన్ని కానీ మనుషుల్ని కానీ అంతవరకు ఉద్ధరించి ఆయన తనువు చాలించారు.
పరిత్యజించారు. అవును,
అవునా? కాబట్టి ఇదంతా ఏంటంటే ఆ టైముని క్లెన్స్ చేయడానికే దత్త సాంప్రదాయంలో గురువులందరూ కూడా ఆ టైంలో పుట్టారు అనేది నాకు అందిన.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మీకు మనకి ఎంతమంది తెలుసు పరమాచార్య గారిని గాంధీజీ గారు కలిశారు అని చెప్పి? తెలీదు మనకి, అవునా? అలా మనకి తెలియని విషయాలు ఎన్నో జరిగి ఉంటాయి.
కరెక్ట్. అయినా అందరం కలిసిమెలిసి ఉండాలి ఎండ్ ఆఫ్ the day కదా. మనం
అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఇంకా ఒక ఆయన బాబా గారిని చూడడానికి వస్తారు, బ్రిటిషరు, పెద్దవాడు అనమాట చాలా. ఆయనకు మాత్రం ఈయన దర్శనం ఇవ్వలేదు.
దర్శనం ఇవ్వలేదా?
అలాగే ఫోటో తీసుకుంటాను అని అంటే ఫోటో ఆయన ఒప్పుకుంటేనే ఫోటో తీసుకోవాలన్నమాట. అలా ఏం లేదని ఫోటో తీస్తే అసలు కనిపించవు అనమాట.
కనపడరు.
అట్లా మనకి ఎన్నో తార్కాణాలు ఉన్నాయి. బాబా గారు దత్తుడే, ఆయన దత్తావతారమే అని చెప్పడానికి బోలెడు ఉన్నాయి.
సో నిస్సందేహంగా ఎలాంటి ఎవరు ఎలా ప్రేరేపించినా మీరు మాత్రం దృఢ నిశ్చయంతో ఉండాలి.
నా నిస్సందేహంగా దృఢ నిశ్చయంతో
అండ్ స్వామి కూడా మనల్ని పరీక్షిస్తున్నారని అనుకోవచ్చా? ఇట్లాంటి విన్నప్పుడు ఒక్కొక్కసారి మనసు తటపటాయిస్తుంది, మనం చేస్తుంది కరెక్టా, ఎందుకు సాయిని కొలుస్తున్నామన్న ఆలోచన ఒకవేళ మెదడులో వస్తే.
మీకు ఏ సాంప్రదాయమైనా తీసుకోండి, శ్రీపాద శ్రీవల్లభులది తీసుకో, శ్రీ గురులది తీసుకో, అక్కల్కోట్ మహారాజ్ గారిది చూసుకో.
ఇట్లాంటి పరీక్షలు ఉంటాయి.
ఇలాంటివన్నీ కూడా చాలా స్ట్రాంగ్ అయిన వాళ్ళందరూ కూడా నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నా. బాబా గారు చాలా ఈజీ. ఆయనని తొందరగా అనుగ్రహం పొందడానికి మాత్రం షిరిడి బాబా గారు అన్నంత ఈజీ ఇంకొకటి లేదు పద్మిని. చాలా ఈజీ అసలు.
కాంప్లెక్స్ గా ఉండరు. <laughs> వెరీ
అసలు. అలా అప్పుడు ఏంటంటే మీరు ఆ బాబా గారిని అంటే దత్త సాంప్రదాయంలో అయ్యో వీళ్ళు ఇంకా ఈజీగా ఉండాలి, మనం అనుగ్రహం తొందరగా ఇవ్వాలి అని చెప్పి స్వామి మనకి షిరిడి బాబా గారిని ఉన్నారని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
అలా సులభుడుగా ఉన్నాడేమో రైట్, అద్భుతం అక్క. డెఫినెట్ గా నిస్సందేహంగా మనం ఖచ్చితంగా స్వామిని కొలుచుకోవచ్చు. అక్కడ 4 పూటలు కూడా షిరిడీలో మనం చూసుకుంటాం. అసలు ఏ సాయి గుళ్ళో అయినా హారతులు ఇవ్వటం కానీ, రుద్రంతో స్వామికి అభిషేకం జరగటం కానీ, అంతా ఎంత వైదిక క్రతువులు ఎంత అద్భుతంగా జరుగుతాయి షిరిడీలో అయితే.
అవును. అవును.
రెండు కళ్ళు సరిపోవు అలాగా అవి చూస్తూ ఉంటే.
మొన్న గురుచరిత్ర చదువుతుంటే కూడా అసలు రుద్రము అంటే చాలా ఇష్టంట శ్రీ గురులకి.
అవునా? ఓ
అందుకే రుద్రాభిషేకం రుద్రాభిషేకం అని చెప్పి మనం అక్కడ చేస్తాం చూసావా, సంకల్పం తీసుకొని మా కోరిక నెరవేరాలని చెప్పి ఇస్తాం కదా, అక్కడ కూడా శివుడికే చేస్తారు చూసావా నువ్వు, అట్లా అన్నమాట.
అక్కడ చేస్తారు గంగ. అవును, బ్యూటిఫుల్.
అలానే స్వామి ఎప్పుడు కూడా శివుడికి అభేదము అని త్రిపుండ్రాకారము ఆ భక్తుడే వచ్చి రాస్తాడనమాట బాబా గారికి. వాళ్ళ గురువు కనపడతారు. ఎంత మందికి వాళ్ళ వాళ్ళ గురువులు డైరెక్ట్ గా కనపడ్డారు.
కనపడతాం.
అక్కల్కోట్ మహారాజ్ గారు కూడా నేను ఇప్పుడు అక్కడ ఉన్నాను, నువ్వు ఇంత దూరం రానవసరం లేదు, నువ్వు షిరిడీకి వెళ్ళు, నేను షిరిడీలో నీకు దర్శనం ఇస్తానని చెప్తారు భక్తుడికి. ఇట్లా ఎన్నో ఉన్నాయి పద్మిని.
ఎన్నో ఉన్నాయి. మీరు ఆ నిస్సంకోచంగా అట్లాంటి వీడియోలు అసలు బ్లాక్ చేసి పడేయండి నన్ను అడిగితే, ఎందుకంటే మనసుని బాధ పెడతాయి కదా.
అసలు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మన మనసులో సంకల్పం. మన అమ్మా నాన్న అని మనం ఎలా అనుకుంటామో మన గురువు మన దైవం అని కూడా మనం అట్లా అనుకోవాలి. ఒకటి. రెండు, ఇష్టం లేదు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా ఏదైనా ఇష్టం లేకపోతే దాని గురించి మాట్లాడరు, మీ మంచి కోరేవాళ్ళే.
ఇట్లా హింసించారు మాటలతో.
అంతేగాని ఇట్లా గురునింద చేశారనుకో, వాళ్ళు చేసిన పాపమే కాక విన్న పాపం కూడా కలుగుతుంది మనకి.
మనం వినకుండా ఉండాలి. ఎండ్ ఆఫ్ the
అలా ఇంకోళ్ళ చేత పాపం ఎందుకు చేయిస్తారు? వాళ్ళు మంచి వాళ్ళైతే, వాళ్ళకి కరెక్ట్గా ఒక జ్ఞానం అనేది ఉంటే, నేను ఈ పాపం నేను ఇలా చేస్తూ ఉంటే వాళ్ళు వింటే వాళ్ళకు కూడా పాపమే కదా, తప్పు, నేను ఇలా చేయకూడదు అనేది స్పృహ ఉంటుంది.
అసలు అంత దాకా ఎందుకక్క, మనసు హర్ట్ అవుతుందన్న ఇంగిత జ్ఞానం లేదు.
అవునా కదా?
ఇప్పుడు మనం అంటే మాట్లాడగలుగుతున్నాం, కొంతమంది మాట్లాడలేరు, వాళ్ళలో వాళ్ళు ఖచ్చితంగా బాధపడతారు.
కుమిలిపోతారు. నేనైతే చాలా బాధపడతాను బాబా గారిని అంటే, ఎట్లా సమాధానం చెప్పాలి వీళ్ళకి, అసలు వీళ్ళకి ఎట్లాగా.
నేను కూడా.
నేను బాబా గారిని మొన్న అడిగితే నాకు వెంటనే ఆయన ఆన్సర్ వెంటనే నాకు వచ్చేసింది అనమాట.
నన్ను పట్టించుకున్న వాళ్ళ గురించి నేను పట్టించుకుంటా గానీ, నేనంటే ఇష్టం లేని వాళ్ళ గురించి నాకెందుకు?
<laughs> అంతే.
అంతే కదా! కరెక్టే కదా!
అంతే.
అబ్బా! కరెక్ట్‌గా చెప్పారు అని అనుకున్నాను. మనం చక్కగా గురువారం, గురువారం గూడా తప్పకుండా ఒక సమావేశం దగ్గరగా ఏర్పాటు చేసుకుంటే ఒక సాయి బంధువులందరూ ఒక దగ్గరికి చేరితే దూరమైనా కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ దగ్గరలో ఏర్పాటు చేస్తాను.
తర్వాత తర్వాత వేరే ఊర్లకు కూడా వెళ్దాము. బట్ then ఇప్పుడు మరి కొద్ది రోజుల్లో నేను ప్రోగ్రామ్ ప్లాన్ చేసి అనౌన్స్ చేస్తాము. అందరం కలుద్దాం.
హ్మ్.
<laughs> రైట్ అక్క, thank you so very much అక్క.
హ్మ్.
నమస్తే.
నమస్తే.